Tejaswini Manogna ఈ పేరు చెప్తే ఎవరు గుర్తుపట్టారేమో కానీ జీ తెలుగులో ప్రసారమవుతున్న మంతెన సత్యనారాయణ గారి షోలో yogateacher అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండే వారికైతే tejaswinimanogna బాగా సుపరిచితము. అయితే tejaswini యోగా టీచరే కాకుండా డాక్టర్గా 2019 మిస్ ఇండియా ఎర్త్గా భరతనాట్యంలో చాలా ప్రావీణ్యం ఉంది. ఇలా అన్నింటిలో ప్రావీణ్యం ఉన్న మల్టీ టాలెంటెడ్ tejaswinimanogna అయితే నేటి తరం అమ్మాయిలకి ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. తన కాబోయే భర్త iaspawan దత్తాని కొన్ని నెలల క్రితం అందరికీ పరిచయం చేసింది tejaswini. ప్రస్తుతం అయితే వీళ్ళ ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు వీళ్ళిద్దరూ. ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసిన ప్రతి ఒక్కరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బెస్ట్ కామెంట్స్ని పెడుతున్నారు. మీరు కూడా ఈ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయడం మర్చిపోకండి.